గాక. తొలకరి వాన కార్యక్రమంను వీక్షించుచున్న ప్రియ బిడ్డలందరికీ యేసుక్రీస్తు పరిశుద్ధ నామమున మా యొక్క ప్రైజ్ ప్రేయర్ ఫెలోషిప్ సంఘం తరపున, కుటుంబం తరపున మీ అందరికీ హృదయపూర్వక వందనాలు. ప్రియ బిడ్డలారా, ఈ యొక్క ప్రాముఖ్యమైన సమయంలో ప్రభు వారు పిలుస్తున్నారు కదా, ప్రయాసపడి భారం మోయిచున్న సమస్త జనులారా, సమస్త జనులారా నా యొద్దకు రండి. Come unto me, I will restore your life. నేను నీకు విశ్రాంతిని కలుగజేస్తాను. I will give unto you rest in my presence. దేవుడు ప్రభు వారు పిలుస్తున్నారు, నీ భారాన్ని నువ్వే మోసుకోవద్దు, నీ కష్టంలో నీవే ఉండొద్దు, నువ్వు నలిగిపోవద్దు, నీ ఆరోగ్యం పాడు చేసుకోవద్దు. But you come unto me, I will do great mysterious miracles in your life. కానీ మనం ఎన్నోసార్లు అనుకుంటాం, ప్రభు వారు అలానే చెప్తారులే, నా పట్ల ఏం జరుగుతుంది, ఎన్నో సంవత్సరాల నుండి నేను ప్రార్థన చేస్తున్నాను, ఎన్నో సంవత్సరాల నుండి నేను మరి ఉపవాసం ఉంటున్నాను, బలారాధనలో పాలుపంపులు పొందుతున్నాను, దశంభాగాలు ఇస్తున్నాను, ఏం జరిగింది, ఏమి జరగబోతుంది, I have no hope. You might be discouraging, but God is saying and calling unto you, my dear loving daughter, నా ప్రియమైన కుమార్తె, come unto me, I will make you with a melody, I will make you with a gladness by fulfilling all your heart desires according to my will. నా చిత్తానుసారంగా నీ యొక్క ఆలోచన యావత్తును సఫలము చేయగలిగిన దేవుడు నేను, నీ చింత యావత్తును తొలగించు దేవుడు నేను, నీ యొక్క గృహంలోనికి నన్ను చేర్చుకో. అందుకే ప్రభు వారు అంటున్నారు, తలుపు నొద్ద నుండి నేను తట్టుచున్నాను, ఎవరైనాను నా స్వరము విని తలుపు తీసిన ఎడల వానితో నేను లోపలికి ప్రవేశిస్తాను. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ప్రియబిడ్డలారా, మనము ఎల్లప్పుడూ కూడా ప్రభు వారి స్వరం వినడానికి, ప్రభు వారితో కలిసి స్నేహము చేయడానికి, అనగా సాంగత్యము చేయడానికి, సాన్నిహిత్యముగా దేవుని సన్నిధిలో మనం we need to have mutual communication with God through prayers and supplications. Praise the Lord, hallelujah. తొలకరి వాన కార్యక్రమమును వీక్షించుచున్న ప్రియులారా, ప్రాముఖ్యమైన సమయంలో ప్రభు వారు మన నుండి కోరుకుంటున్నారు, ప్రభువు వారిని ఆహ్వానించే గృహముగా ఉండాలి. You might be saying all the time, నేను ఎన్నో సంవత్సరముల నుండి దేవుని సన్నిధిలో బలమైన విశ్వాసిగా ఉన్నాను, బలమైన ప్రార్థన జీవితం కలిగి ఉన్నాను, ఇంకా నేను ఏం చేయాలి, అయినా నా కుటుంబంలో మేలు కార్యములు జరగట్లేదు, నా భర్త త్రాగుడు వ్యసనాల నుండి విడుదల పొందట్లేదు, నా భర్త వివాహేతర సంబంధముల నుండి విడుదల పొందట్లేదు, నా దుఃఖము దుఃఖంగానే మిగిలిపోయింది, నా జీవితంలో ఆరోగ్యం అంతా క్షీణించిపోయింది, ఈ విషయాలపై అని అనుకుంటున్నావా? No, never never feel like that.
God is testing you, your faith, your patience. ప్రభు వారి నీ యొక్క మరి విశ్వాసమును, నీ యొక్క మరి నిరీక్షణను పరిశీలిస్తున్నారని జ్ఞాపకం చేసుకొని నిరీక్షణ కలిగి, ఓర్పు కలిగి, సహనము కలిగి ఎప్పుడైతే ప్రభువు మీద ఆనుకుంటావో ప్రభు అయిన యేసు క్రీస్తు వారిని నీ పక్షంగా కార్యాలు చేయడానికి ఇష్టపడుతున్నారు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మా సంఘంలో ఎంతోమంది కుటుంబాల్లో ప్రియబిడ్డలు ఆదరణ లేక ఉన్నవారు, దుఃఖంలో ఉన్నవారు, వేదనలో ఉన్నవారిని మేము పలకరించి ప్రార్థన చేసినప్పుడు, అమ్మా మీరు ప్రార్థన చేసిన తర్వాత నిజంగా నేను ఎంతో ధైర్యంగా ఉన్నాను, నెమ్మది కలిగి ఉన్నాను, సమాధానం కలిగి ఉన్నానని వారు సాక్ష్యం ఇస్తున్నారు. అంటే ఒక సేవకుడు చేసిన ప్రార్థన మీద వారు విశ్వాసం ఉంచి నిరీక్షించి మరి దేవుని సన్నిధిలో దేవుని కృపకు వేడుకున్నప్పుడు ప్రభు వారు కూడా మన పక్షంగా కార్యము సఫలం చేసి ఆయన నామాన్ని హెచ్చించుకుంటారు. We have to keep trust on the Lord. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ప్రియ బిడ్డలారా, ఈ యొక్క ప్రాముఖ్యమైన సమయంలో కానా వివాహంలో ప్రభు వారిని ఆహ్వానించిన ఆ గృహములో కొరత ఏర్పడినది. ఎన్నో నిందలు అవమానాలు పడవలసిన పరిస్థితిలో వారి అక్కడ ప్రభువు వారు ఉండుట వలన ఆ కొరత కొరతగా కనిపించలేదు. కానీ మరి మొదట పంచిన ద్రాక్షారసము కంటే అతి మధురమైన శ్రేష్టమైన ద్రాక్షారసమును మేము భుజించి ఉన్నామని సాక్ష్యం ఇచ్చి ఉన్నారు. Oh taste and see that the Lord is good. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ప్రభువు వారు యొక్క మాట ఆయన ఎంతో ఉన్నతమైనది. ప్రభు వారి నామమును ఉచ్చరిస్తేనే దయ్యాలు పారద్రోలబడుతున్నాయి. మరి ఎన్నో రకాల చీకటి శక్తులు, అంధకార శక్తులు దూరపరచబడుతున్నాయి. బలహీన శక్తులు యేసునామములో లయపరచబడుతున్నాయి. అంటే we need to have first strong faith. We need to have first strong obedience. ఆయన మీతో చెప్పినది చేయడు. ప్రభు వారు చెప్పినది వారు చేసినప్పుడు అక్కడ వారు అద్భుతాన్ని చూచి ఉన్నారు. We need to see miracle means we need to show obedience. We have to obey to his word. దేవుని స్తోత్రం, హల్లెలూయా. దేవుని మాటకు ప్రాముఖ్యత ఇవ్వము, సేవకుల మాటకు ప్రాముఖ్యత ఇవ్వము. కానీ ఎన్నోసార్లు ఎన్నో రకాలుగా సొంత ఆలోచనలు సొంత తలంపులతో ముందుకు కొనసాగిపోతూ అపజయాలు ఎదుర్కొన్నప్పుడు అప్పుడు అంటూ ఉంటారు, మరి మేము ఇంత అజ్ఞానులు, ఇంత తెలిసి కూడా ఎందుకు ఇంత కార్యములు జరగట్లేదు అంటే, నువ్వు దేవుని చిత్తానికి ఆ కార్యాన్ని అప్పగించలేదన్న సంగతి మర్చిపోతున్నావు. అవునా ప్రియబిడ్డలారా? దేవుని చిత్తానికి నీ పనిని అప్పగించు. దేవుని చిత్తానికి ఇష్టానికి దేవుని యొక్క పనిని నువ్వు అప్పగించి నువ్వు పూనుకున్నప్పుడు నీవు పోవు చోటెల్లా నీవు చేసిన ప్రతి పనిలో జయం పొందుతావు. దేవుని స్తోత్రం, హల్లెలూయా.
భయంకరమైన వ్యాధితో బాధపడుచున్నావా? డాక్టర్లు ఇంకా బ్రతకవు అని చెప్పి డిక్లేర్ చేసి నిన్ను ఎంతో వేదనకు శోధనకు గురి చేయుచున్నారా నీ కుటుంబీకులు? ఎవరికి చెప్పుకోలేక కన్నీటితో బాధపడుతున్నావా? నిజంగా ఒక తీర్మానం చేసుకో, ప్రభువా నేను బ్రతికితే నీ కోసమే, మీ నామ మహిమార్థంగా నన్ను బ్రతికించు ప్రభువా, నేను బ్రతికితే మీకోసమే, మీ నామ మహిమార్థంగా నన్ను రక్షించు ప్రభువా అని నువ్వు ఒక తీర్మానం చేసుకొని విశ్వసించి ప్రభువారిని వేడుకుంటే, when you cry unto the Lord, God will answer your prayer and God will answer your prayer and great miracle of healing in your life. Praise the Lord, hallelujah. అపోస్తల కార్యము 10వ అధ్యాయంలో కొర్నేలిని కూడా చూసినట్లయితే ఆయన ఒక శతాధిపతి అయి ఉండి 24 గంటలు కూడా ఉద్యోగులు బిజీ అయి ఉండి ఎల్లప్పుడూ దేవునికి ప్రార్థన చేయవాడు. Always use to pray unto the Lord. Is a centurion person. ఒక శతాధిపతి అయి ఉండి మరి ఎల్లప్పుడూ దేవునికి ప్రార్థనలు చేసినప్పుడు కొర్నేలి నీ ప్రార్థన వినపడినది. ఎస్ ప్రియబిడ్డలారా, మన జీవితాల్లో మన ప్రార్థన దేవునికి వినపడే విధంగా ఉండాలి అని ప్రభువారు కోరుకుంటున్నారు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఈ యొక్క ప్రాముఖ్యమైన సమయంలో లూకా సువార్త 19వ అధ్యాయము 9వ వచనంలో గమనించినట్లయితే జక్కయ్య సుంకపు గుత్తదారుడు, ధనవంతుడు అయిన జక్కయ్య అని పేరు గల ఒకడు యేసు ఎవరో అని చూడగోరి ఒక మేడి చెట్టు ఎక్కెను. ప్రభు అతని ఆసక్తిని కనిపెట్టెను. We have to notice this important point. ప్రభువు అతని ఆసక్తిని కనిపెట్టెను. ఆయన ఒక సుంకపు గుత్తదారుడు, అనగా ట్యాక్స్ కలెక్టర్. ఒక ట్యాక్స్ కలెక్టర్ అయ్యుండి కూడా ఆయన ప్రభు ఎవరో చూడాలి అన్న ఆసక్తితో మేడు చెట్టు ఎక్కాడు. He climbed unto the sycamore tree and he wanted to see Jesus. Who is a Jesus? ప్రభు వెంటనే ఆ యొక్క ఆసక్తిని చూసి ఉన్నారు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. Yes, however we are showing interest to go to church. మనము సండే వస్తే ఎంత ఆసక్తి చూపిస్తున్నాం సన్నిధికి, ఆరాధనకి, సమయానికి వెళ్ళాలని. ఎలా మనము ఆసక్తి కలిగి ఉన్నాం ప్రభువుతో మనము నిత్యము గడపాలి ప్రార్థనలు అని విజ్ఞాపన ద్వారా మనము ప్రభువా నిన్ను కలుసుకునే సమయం ఎప్పుడు ప్రభువా, ఎప్పుడు మీ సన్నిధిలో నేను గడపాలి అని ఎంత ఆసక్తి కలిగి ఉన్నావు. ప్రభువారు మన ఆసక్తిని చూచేవాడు. మనం అనుకుంటాము కానీ ప్రభువారు అనుకున్నంత ఆషామాష దేవుడు కాదు. ఆయన రోషము కలిగిన దేవుడు, ప్రేమ కలిగిన దేవుడు, ఆయన కోపము కలిగిన దేవుడు, ఉగ్రతను కురిపించగలిగిన దేవుడు. ప్రేమ కలిగిన దేవుని మనం ఆరాధించున్నాం కాబట్టి ప్రభు ప్రేమను పొందేవారంగా ఉండాలి. ఎన్ని మార్లు గద్దించినా లోబడనొల్లని పిల్లలకు శ్రమ అంటున్నారు. అంటే ఏంటి? గద్దిస్తున్నారు, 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 ప్రేమ కలిగి లోబడపోతే శ్రమకు గురైపోతాం. అవును, ప్రేమ కలిగిన దేవుడిగా ఆ శ్రమ నుండి తప్పించవచ్చుగా.
But no excuse at all. ఎందుకంటే ప్రభు వారు అంటున్నారు కదా, ఈ మార్గము వెళ్తే నీకు క్షేమము, మేలైన మార్గము ఏదో ఎంచుకొని యోచించుకొని దానిలో నడు, అప్పుడే నీకు క్షేమము, అప్పుడే నీకు ఆనందము, అప్పుడే సమాధానము. జక్కయ్య మరి వెంటనే ఆసక్తిని చూచి ఉన్నది. Zakkayya, come down, I will come unto your house, I want to get a tea from you. Praise the Lord, hallelujah. ప్రియ బిడ్డలారా, ఆ యొక్క ప్రాముఖ్యమైన సమయంలో Zacchaeus was a little man and he want to see Jesus. He want to climb onto the sycamore tree, and also God Jesus saw his interest. ప్రియ బిడ్డలారా, మన జీవితాల్లో మన యొక్క ఆసక్తి ఏ విషయాల మీద ఉంది? మొబైల్స్ మీద ఆసక్తి ఉంటుంది యూత్కి. ఇంకా బయటకు వెళ్ళి అక్కడ ఇక్కడ తిరగాలి, సరదాలు చేయాలనే ఆసక్తి. దేని మీద నీ ధ్యాస, దేని మీద నీ ఆసక్తి? వస్త్రాల మీద, లోకంలో ఉన్న పనుల మీద, లోకంలో ఉన్న తిండి మీద, ఇంకా ఎక్కడ స్నేహితులు, లోక మాలిన్యం మీద, త్రాగుడు వ్యసనాల మీద, దేని మీద నీ ధ్యాస, దేని మీద నీ ఆసక్తి? ప్రభు నీ ఆసక్తిని చూస్తున్నారు అట్ this time. ఆసక్తిని బట్టి నీ కుటుంబంలో చేయబోతున్నారు గొప్ప మేలు కార్యం. ఆత్మ విషయాల ఎందే ఆత్మీయులు ఆసక్తి ఉంచుతారు. అదే మరి బలహీనులైతే వారు శరీర విషయాల మీద ఆసక్తి ఉంచుతారు. శరీర విషయాల మీద ఆసక్తి ఉంచువారు మరి వారు మరణమునకు పాలవుతారు. దేవుని స్తోత్రం. ప్రియ బిడ్డలారా, మనము దేవుని విషయాల మీద, ఆత్మ విషయాల మీద, పరిశుద్ధాత్మ కార్యముల మీద మనం ఆసక్తిగా ఉంచినట్లయితే ప్రభు వారు మనకు సిద్ధపరిచిన ఆ యొక్క నిత్య రాజ్యము కొరకు మనము మరి వెళ్ళగలము. ఆయన న్యాయపీఠము ఎదుట నిర్దోషులముగా పరిశుద్ధులముగా తీర్చబడగలము. ఆయనకిష్టులుగా ఆయన మెప్పును పొందేవారంగా ఉండాలి. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అనుకోవచ్చు, పైగా భక్తి గల వారి వలె ఉంటూ దేవుని శక్తిని ఆశ్రయించలేక ఎవరు చూడట్లేదులే, ఏమి చేసినా ఏముందిలే, ఇదేమి తప్పులే, ఇదేమి తప్పులే అని సమర్థించుకోవచ్చు. కానీ ఆ విధమైన జీవితం ఉంటే you need to face a consequences during last time. End of the point you need to see the result. చివరి గడిలో మనము ఆ యొక్క మరి రిజల్ట్ను మనం చూస్తాం. కాబట్టి the consequences of sin is death. పాపం వల్ల వచ్చి జీతము మరణము. కాబట్టి నీ గృహములో యేసు ప్రభు ఉంటే నీ గృహానికి రక్షణ వస్తుంది. దేవుని స్తోత్రం, హల్లెలూయా. జక్కయ్య ఇంటికి ప్రభు వారు వచ్చారు, ఆ కుటుంబానికి రక్షణ వచ్చింది. కానా వివాహంలో ప్రభు వారు ఉన్నారు, ఆ కుటుంబంలో ఉన్న కొరత తీర్చబడింది. మరి నీ కుటుంబంలో ప్రభు వారు ఉన్నారా? నివసిస్తున్నారా? ఆహ్వానించగలుగుతున్నావా? ఏ విధంగా ఉంది ప్రభు వారి మీద ఆసక్తి? Let us examine our self and let us rectify our life. మనము మన జీవితాలను సరిచేసుకొని ఆత్మీయంగా ముందుకు సాగాలని కోరుకుంటూ ఈ మాటలు ముగించుచున్నాను. దేవాతి దేవుడు మన వినికిడిలో ఈ యొక్క మాటలు నీరు కట్టి ఫలింపచేయునుగాక.
ఆమేన్, ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. మహాగణుడా, మహోన్నతుడా, వందనములు ప్రభువా. తండ్రి, గృహమును విత్తమును పితరులు ఇచ్చిన స్వాస్థ్యం. అవును తండ్రి, స్తోత్రములు తండ్రి. కానా గృహములో ప్రభువా ఆ యొక్క వివాహమునకు మీరు హాజరయ్యారు. అక్కడ మీరు ఉన్నారు కాబట్టి అక్కడ గొప్ప కొరత తీర్చబడింది ప్రభువా. అక్కడ గొప్ప తండ్రి మధురాతి మధురమైన ద్రాక్షరసంగా నీళ్లను మార్చి అద్భుత ప్రక్రియ జరిగింది.